rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని తూర్పువాడ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలోని మామిడి చెట్లకు కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులంతా కలిసి మామిడి చెట్లకు వేద మంత్రాలతోటి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో market committee chairman, Congress party నాయకులు పాల్గొని అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిరాజ్ కులస్తులు మాట్లాడుతూ ముదిరాజుల కులవృత్తి అయిన మామిడి తోటల పెంపకంలో భాగంగా నూతన చెట్లకు కళ్యాణం చేయటం గత కొన్ని సంవత్సరాల నుండి ఆనవాయితీగా వస్తోందని, ఇందులో భాగంగా నేడు తూర్పువాడ ముదిరాజ్ సంఘం సభ్యులు అందరూ కలిసి చెట్లకు కళ్యాణం చేయటం జరిగిందని తెలిపారు. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ సంవత్సరం మామిడి పంట బాగా వచ్చి మంచిగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలోని ముదిరాజ్ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి గ్రామంలోని తూర్పువాడ ముదిరాజు సంఘం వారి ఆధ్వర్యంలో మా కులవృత్తి అయినటువంటి మామిడి తోట, మామిడి చెట్లకు కళ్యాణం జరిపించడం జరిగింది. దీంట్లో రుద్రంగి గ్రామంలోని అన్ని సంఘాల, మూడు సంఘాల మా ముదిరాజు సోదరులతో పాటు అన్ని గ్రామంలోని వివిధ సంఘాల సోదరులు అందరూ హాజరై ఈ కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సంబరాల్లో మేమందరం చక్కగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. మా కుల దైవమైనటువంటి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతోటి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, మాకు ఈ పాడి పంటలు, ఈ మామిడికాయల వృత్తి మీద బతికే మా ముదిరాజులం కాబట్టి ఆ పంట చక్కగా మాకు రావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.